ఆవులు మన విజయవాడ రైతులు నిన్న కొనడం జరిగింది మా Ashu డైరీ ఫామ్లో. ఈ ఆవులు అయితే ఒక ఆవు వచ్చి రోజు మీద 25 లీటర్ పాలు అయితే రోజు మీద ఇస్తాయి. ఈ HF quality ఆవులు మన సంవత్సరం మొత్తం పాలు ఇస్తాయి ఆవులు. మన Ashu డైరీ ఫామ్లో కొన్న ఆవులు ఇవన్నీ HF breed quality, number 1 quality ఆవులు ఇవన్నీ. చూడండి, వాళ్ళు ఎంతో మా మీద నమ్మకంతో నిన్న కొనేసి అమౌంట్ కట్టేసి వెళ్ళిపోయారు. ఇవాళ రోజు బాగుంది కాబట్టి ఇవాళ ఎక్కిస్తున్నాం ఆవులు. విజయవాడ పోతున్న ఆవులు. ఇదైతే 1,15,000. 30 లీటర్ పాలు వస్తుంది. ఇది 1,09,000. ఇది 25 లీటర్లు వస్తుంది. 1,05,000. ఇది కూడా 25 లీటర్లు వస్తుంది పాలు. 1,22,000. 1,22,000. ఇది 30 లీటర్ పాలు అవుతుంది రోజు. నెంబర్ 1 క్వాలిటీ ఆవులు ఇవన్నీ. విజయవాడ పోతున్నాయి నిన్న కొన్న ఆవులు ఇవన్నీ. ఇది వచ్చి 1,25,000. చూడండి ఆవు, రెండో ఈత పెయ్య, టాప్ ఎండ్ క్వాలిటీ. క్వాలిటీ అంటే నెంబర్ 1 క్వాలిటీ ఆవులు. ఈ ఆవులన్నీ మన విజయవాడ పోతున్నాయి. వాళ్ళు ఎంతో మా మీద నమ్మకంతో, మా మీద ఎంతో నమ్మకం ఉండి నిన్న అమౌంట్ కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మనం మనిషిని పెట్టి వాళ్ళ ఆవులు వాళ్ళు జాగ్రత్తగా పంపిస్తున్నాం. మొత్తం ఎనిమిది ఆవులు కొన్నారు.
మన Ashu డైరీ ఫారం. Heavy milkers ఉంటేనే మనకి పాలు వచ్చేకి బాగుంటాయి. మనకి 25 లీటర్ల పైన వస్తేనే మిల్కింగ్ బాగుంటుంది. ఆవు క్వాలిటీ ఉంటుంది ఆవు.
बीच में इसे डबल ला।
కాట అలా.
మరంపల్లి.
మరంపల్లి.